అంతే మీరు ఇంకో మాట జగ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకుల్లోకి అకౌంట్ లోకి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా అని చెప్పి బస్ స్టాండ్ దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉంది సార్ గారు నేనేం చెప్తానంటే బటన్ ఒటం వరకే మా పని ఛార్జింగ్ పెట్టి బటన్ వస్తాడు అది అకౌంట్ లేకపోయిందా పోలేదు అనేది మాకు సంబంధం ఏంది మాకేం సంబంధం అట ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే అంటే మీరు మన తప్పుగా అనుకోవాలండి నేను అనుకున్నా మా అన్న మాట్లాడిన మాటలు నేను మాట్లాడతా మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు ఎమ్మెల్యేలు అందరినీ దొడుకోని వచ్చి నా పని నేను చేసా మీ పని మీరు చేయండి అన్నాడు సరే మా ఓడి పెద్ద పని చేసాడు రసామే అనుకున్నా ఏంది రసామే అని చూస్తే ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తిని నా పని బటన్ ఒక్కటం కింద పని మీరు చేసుకోవాలా అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రామ్ పెట్టినారు దీని దీనిక ఏడికి పోయిన మెటల్ తో దండలేసి స్వాగతం పలికినారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నేను అదే రోజా కాడిపోతాను ఇప్పుడు గడప గడపకు మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రామ్ లో రోజా ఒక హరిజన్ వాళ్ళలో పోతా ఉంటే హరిజన్ వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరు నేను నేను చెప్తున్నా బాగా ఐడియా ఉన్నది వడమాలపేట ఊరు పేరు ఆ వడమాలపేటలో అర్జున్ వాళ్ళు ఉమా మా ఇంట్లో అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అన్నారు ఎలక్షన్ కాదు రావు ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అని ఆ రోడ్డు పడిగా పోయింది అదే అర్జున్ వాళ్లే మొన్న పోయింది చెట్లు కంప చెట్లు ఉంటాయి ఐడియా ఉండదు మీకు వాటిని మా పక్క రాయలసీమలో సరకార చెట్లు అంటారు బొడిగుంట ముందు అద్దె చేసినారుంటాం నేను అభివృద్ధి చెప్పిన ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో నీళ్లు లేదంటే కాఫీ లేకంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి ఒక్క నోట్లో పోసుకోవచ్చు బాధ లే కదా ఈ బాధ లేదు కదా రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హరిజన్ వాళ్ళు రెండు వందల ఎనభై రెండు వందల ఎనభై గాలి బాన్ ప్రకాశ్ నాయుడు గుద్దినారు మరి ఇప్పుడు ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారని అని చెప్పి దాని మీద పెద్ద వివాదం ఎస్సీ డాక్టర్నే ఎస్సీ డాక్టర్ని పులివెందులో కదా పులివెందు ఎస్సీ డాక్టర్ సుధాకర్ కదా విజయవాడ వైజాగ్ అది మాస్క్ అడిగిన వాళ్ళు మమ్మల్ని ప్రశ్నిచ్చేత్త మాస్క్ లేకంటే కర్చి కట్టుకోయా పారాసిటమాల్ వేసుకో బ్లీచింగ్ పౌడర్ చల్ల పోతదే ఏందంట కరోనా మేమేమో మా కరోనా వచ్చిందంటే బా కరోనా బా మంచి ప్రశ్న వేసిన నాయన దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమనుకో చెప్ప చెప్పాలి రాష్ట్రంలో కరోనా వచ్చింది నాకించుకోని ఉంటే చచ్చామంటే బొత్తేడు బతుకా ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీసాడు చూడు అట్లాంటి సంచుల్లో వేసి జిప్పేసి ఊరికే ఏది టమాటకాయలు కన్నా ఇట్టు ఇసు మనసంలో మనసులో టమాటాలు ఇసిదేసిట్టు చచ్చినప్పుడు మా ఊడా ఇంట్లోంచి బయటికి వెళ్ళాడు భయము కరోనా తగిలితే ఆడదొచ్చామని ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా సరే ఓకే బానే ఉన్నది ఈయన ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ మసూద్ అంటే ఉన్నాడు ఐడియా నీకు అంటే దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు విషయం దాని గురించి మళ్ళీ మాట్లాడదాము ఆ కరోనా టైంలో వందల మందికి సాగు కారినాడయా ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు రాష్ట్రం అంతటా ఎడేగి బయటకు రాకూడదు అంటా ఉంటే వీడు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు జగన్ అన్న ఫోటోలు ఎవరైతే ఐదు వేలు లెక్కిచ్చారో ఫ్లెక్స్ చేసేది వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు వీళ్ళు మనల్ని కాపాడినారు అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించాడు కాళాస్తలో ఒక సచిహారిన కోళ్ళకి ఏదన్నా బ్రైలర్ బ్రైలర్ కోళ్లకి ఏదన్నా వైరస్ తగిలితే ఎడతచ్చా ఎవరికి తపక్కన కింద పడి అంతే ఆ మాదిరినే చేశారు కాళాస్తిలో ఈడికి వచ్చింది కరోనా ఎవరికి బీ మసం రెడ్డి ఇదే రాజధాని ఏం కూడు పెడతాదన్న కూడా ఈడే రాజధాని ఏం కూడు పెడతాదా రాజధాని ఏదంటే రాజధాని ఏమి కూడు పెడతాదా అన్నాడు ఈ మగోడే ఓకే రెడ్డి ఈ మగోడి కరోనా వస్తే నేరుగా బెంగళూరు పోయినాడు ఏడేమో ఈ బడిగా ఉన్న వాళ్ళు అందరూ ఆ ట్రాక్టర్ దోళ్ళ ఆ ట్రాక్టర్ ఇరువల్ల ఉన్న వాళ్ళు పెట్రోల్ రాలి బాయిలర్ కోల్డ్ బాయిలర్ మాదిరి మాత్రుకున్నారు సరే కరోనా టైంలో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే అన్న నేను మామూలుగా ట్రోల్ చేస్తారా టైం ఒకటి ఉంటుంది వాచ్ లో ఇక్కడ ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది ఆ రోజు టాచి ప్రెస్ మీట్ పెట్టడం సడు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకో ఉంటారు మా వాడు ఎప్పుడెప్పుడు దొరుకుతాడో ఇరికిచ్చా అని వాచ్ లో టైం ఒకటి ఉండే ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ లైవ్ అని చెప్పి వదిలినారు ఆ రోజు టాచి పది రోజులు వాచ్ గిటా పెట్టుకోవాలా మా వాడు ఈ వాచ్ పెట్టుకోవడం కదా నాకు ఇక అని కరోనా టైంలో లో నేను చెప్పేది అద్వైం ఏమి చేస్తావు కరోనా లో ఏమి మామూలుగా ఆ బ్లీచింగ్ పౌడర్ చల్లంటే పోతాదంటాడు బ్లీచింగ్ పౌడర్ చల్లమా అంటే బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ మైదా పిండి తెచ్చి చల్లి బ్లీచింగ్ పౌడర్ జోగి రమేష్ స్వామి నేను కాదు జోగి రమేష్ పద్నాలుగు కోట్ల రూపాయలు బ్లీచింగ్ పౌడర్ చల్తున్నాను స్కామ్ ఇది నీకు తెలుసో తెలీదు బ్లీచింగ్ పౌడర్ ఏ రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లనారు స్వామి బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ కదా ఎన్ని ప్యాకెట్లు అయితే అందుకని చెప్పి ఇప్పుడు మైదాపిండి మూటలు తెచ్చి ప్రజల్ని రిలీజ్ చేసాడు మావోడు అంటే బ్లీచింగ్ పౌడర్ చేసాము పారాసెటమాల్ సరిపోతాది ఏ ఇబ్బంది ఏమి లేదు అని మావోడే మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వస్తే పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో కొనుక్కుంటారు నాకు ఇచ్చుకొని నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారో చూసారు మాస్కులు తెచ్చే మాస్కులు కూడా మూడు రంగులు ఏంటంటే ఇదే అంటే మా బతుకు ఇదే లేదు వేరే విషయం మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం అది వేరే విషయం ఎందుకు ప్రేమ అభిమానం మా అన్న అంటే ఆ విధంగా ఉంటుంది పరిస్థితి ఎందుకంటే వివేకం సార్ అంటే అభిమానము ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన మన మధ్య లేకుండా చేసేప్పటికీ నా పార్టీ అంటే మా అంతేనా అంతే మరి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఏ ఆధారాలు కానీ దానికి సంబంధించిన ఏ ఆచూకీ గానీ ఏమీ తెలియకుండా ఇప్పటి వరకు మధ్యాహ్నం కూడా నిన్న మొన్న అతను మొన్న రిటైర్ అయిన మాట చెప్తే ఆయన కూడా చెప్పారు ప్రాథమిక ప్రాథమిక విచారణలో గనక దొరకపోతే అది ఎలా పెండింగ్ అయిపోతుంది మళ్ళీ దానికి సంబంధించిన వివరాలు దొరకడం కూడా చాలా కష్టం కేసు కాంప్లికేట్ అయిపోతుంది అని చెప్పారు అంటే కేసు కాంప్లికేట్ అవడం అంటే అండి మేమేం చెప్పిన అంటే నేను మొదటి నుంచి చెప్తే క్లియర్ గా అర్థమవుతుంది కదిరిగిపోయి పోయి గొడ్డలు తెచ్చింది ఒకడు నరికింది ఒకడు మా ఓడు ఏ లంగా పని ఉన్నా కూడా ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతాడు కడపకు ఆ రోజు కాగానే రోడ్డు మార్గంలో ప్రయాణించినాడు ఆ రోడ్డు మార్గంలో ప్రయాణించడం కూడా పొద్దున్న ఎప్పుడో బయలుదేరితే సాయంత్రానికి పోయినాడు మా నాటు భాషలో చెప్పాలంటే ట్రాక్టర్లో కూడా సంధ్యాలకు పోతాడు అర్థం కాలా హైదరాబాద్ నుంచి ట్రాక్టర్ వేసుకొని పోయినా కూడా మా కన్నా రెండు గంటల ముందే చేరుకుంటాడు కడపకు ఓకే మా పక్క రోడ్లు బాగాలేకన్నా తెలంగాణ దగ్గర దా ఈ కర్నూలు అల్లంపూర్ చెక్ పోస్ట్ దాకా బానే ఉన్నాయి రోడ్లు బానే ఉంటాయి బాగానే దొరుకుతారు ట్రాక్టర్ వాంచుకొని పోతాడు అవును సరే ఆ కారుదోలు డ్రైవర్ కూడా చచ్చిపోయాడు లేదు ఏరే విషయము అవునా ఎవరైతే కార్ దోలు పంపినాడో ఆ ఓడిగా ఆటో అటాక్ వచ్చిందని చచ్చిపోయినాడు అంటే ఆటో అటాక్ వచ్చిందో ఏమన్నా కదిరి పోయి ఆయుధాలు చేసారు మరి మనకు తెలీదు వచ్చినాడు అడిగి ఆ రోజు వచ్చినాడు అవినాశ రెడ్డి ముఖంగా నుంచి చూసే నాకు ఆ రోజు అర్థమైంది ఏందో తేడాకి నేను ఇది మన వాళ్ళు ఏదో చేశారా అని సరే మన వాళ్ళు ఏమంటారు మనం ఏది చేసా మనం ఒప్పుకోం కదా ఇప్పుడు మనం చేసిన లంగా పని అయినా కూడా ఇది లంగాకి అంటే కాదురా ఇది మంచిదే అంటాం అంటే మా పార్టీ వాళ్ళు అంతా ఎటు నీకు ఒక్క మాటలో వాస్తవంగా చెప్పాలంటే మా పార్టీలో ఉండేవాళ్ళు ఇది రాగి చిట్రా అంటే కాదు యాప్సెప్టే అంటారు నువ్వు ఇది రాగి చిట్రా స్వామి నాకు పెరికి ఇది రాగి ఇది రాకు రాగి తెలుసు కదా ఇది రాగి ఆకురా ఇది రాగి చెట్టు ఇది రాకు పెద్దదిగా ఉండదు రా అన్నావు కాదు యాప్ చెట్టు హైబ్రిడ్ యాప్ చెట్టు ఇది ఇదే యాప్ చెట్టు ఇది రాగి చెట్టు కాదు అంటారు అంతే నమ్మరు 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 ఒప్పుకోరు మేము పట్టుకున్న కుందేళ్ళకి మూడు మూడే కాళ్ళు నాలుగు ఉండవు అనేది మా మా సిద్ధాంతం అదే మరి సరే వచ్చినాడు అన్న వచ్చినాడు ఆ ప్రశ్న గుండు ఏమో గుండెపోటు అని టీవీలో వేసినారు మలారు చేపట్టికి కబేట్లు కబేట్ దగ్గరకొని రక్తం కక్కువని బాత్రూమ్ తెచ్చుకున్నాడు అన్నారు మల్లరం రోజు చేపటికేమో గొడ్లేట్లు బండి ఆ తెలుగుదేశం బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి అప్పుడు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నాడు ఆయన ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు బీజేపీ తరఫున పోటీగా చేశాడు ఆయన ఆదినారాయణ రెడ్డి బీటెక్ రవి వీళ్ళిద్దరు కలిసి చేశారు అని చెప్పి చెప్పినారు మళ్ళీ ఆమెను మా ఊరు బయటకు వచ్చి పెట్టుకొని నాకు ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు మీద నాకు నమ్మకం లేదు మన రాష్ట్రంలో నేను అధికారంలోకి వచ్చానే సిబిఐ ఎంక్వైరీ చేసి చిన్న ఆయన్న ఎవడైతే చంపినటువంటి ఎవడైతే నిందితులు ఉన్నాడో వాళ్ళు కఠినమైన శిక్ష అన్నాడు సరే శిక్ష చేస్తానని నమ్మినారు రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపించినారు బాగా భారీగా నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ గడి రిలీజ్ చేశాడు ప్రజలు నమ్మినారు గొర్రెలి కదా మా ఊడ చెప్తే అది నమ్ముతారు సరే బాగానే ఉండాలి మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సునీతారెడ్డి డైరెక్ట్ గా పోయి సుంతారెడ్డి వాళ్ళమ్మ సుగునమ్మ పేరు సంథింగ్ వాళ్ళిద్దరూ పోయి ఏందన్నా నాయన్ పరిస్థితి ఏంది నాయన కేసు ఏంది ఆ కేసులో ఏం లేదులే నేను మాట్లాడతాలే మెడికల్ కాలేజ్ ఒకటి కడదాము అని అని చెప్పి మెడికల్ కాలేజ్ సినాయన పేరు పెడతాలే వాళ్ళకి ఎంతో డెబ్బై ఎకరాలు ఎంతో ల్యాండ్ ఆ పులివెందుల దగ్గర ఆ ల్యాండు గవర్నమెంట్కి రాసియండి మెడికల్ కాలేజ్ పెట్టి డాక్టర్ వివేకానంద మెడికల్ ఇన్స్టిట్యూట్ అని మెడికల్ కాలేజ్ అని పెడదాము చిన్న పేరు ఇప్పుడు స్థిరస్థాయిగా ఉంటాది అందులోనూ గవర్నమెంట్ అదే మామూలుగా ఆ ల్యాండ్ విలువ ఎకరా పది లక్షలు అనుకో అంతకన్నా ఉండదు ఎకరా పది పన్నెండు లక్షల కన్నా ఎక్కువ ఎందుకంటే వాటర్ తక్కువ కదా మాకు నీళ్ళరావు ఎడుగులు వేసినా కొంపరాగాలు పెట్టినట్టు పొగ వచ్చి తప్ప నీళ్ళు రావు అంతేనా ఎడుగులు ఇచ్చి కొంపకట్ట వచ్చాది పొగ గుడి అట్ట పొగ రావాల్సింది నెమ్ము రాదు చమ్మ మేము మీరు చెమ్మ అంటాం సరే రాదు అది పక్క పోయినా పది పది కాదు ఇరవై ఇరవై ఐదు లక్షల దాకా ఒక ఎకరా ఒక్కొక్క ఎకరాకి ఇరవై ఐదు లక్షల దాకా గవర్నమెంట్ నుంచి అలర్ట్ చేసి ఆ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తాము అది స్నాన్ని పేరు పెడతామంటే ఏం ఒప్పుకోవాలా సునీత రెడ్డి ఒప్పుకోకుంటే ఏమి ఇన్ని కేసులు ఉన్నాయి నాకు అయితే ఇంకో కేసు అవుతు అవసరం అయితే అవినాష్ రెడ్డి బీజేపీకి అయినా పోతాడప్పు నీ వల్ల ఏందో శాతం ఏం చేస్తున్నావు అని ఆడికి మాటలు తెంచుకున్నారు తరువాత మళ్ళా ఏం పోరాటం అనేది మొదలు పెట్టింది ఎవరు సుంతారెడ్డి ఒకటే ఆడబిడ్డ ఆడు కూతురు తిరుగుతుంది తిరుగుతాంది తిరుగుతుంది ఏమి ఉపయోగం ఏమైంది ఇప్పుడు మా అన్న బయట ఉన్నాడు అవినాష్ రెడ్డి బయటనే ఉన్నాడు ఏమవుతుంది వ్యవస్థలు మా చేతిలో ఉన్నప్పుడు ఏమవుతుంది సార్ అంతే మరి డిపార్ట్మెంట్ ఇప్పుడు ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్లే జైల్లో జైలు పాలు చేసినటువంటి ఘనత మా జగన్ అవునా కదా కోర్టు భూములు లెక్కించినాము జైల్లో పెట్టినాం జైల్లో మగ్గించాము మనతో పాటు ఏంది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మేము ఎప్పుడు అధికారంలో మేమే ఉంటామని నేను చెప్పను తేడా జరిగింది అనుకో ఎవడైతే మా అన్న కోసం ఎగమల్లి ఎగమల్లి పని చేస్తుంటారో ఉంటారో వాళ్ళందరూ కూడా అన్నతో పాటు అన్నపడికి వెనకెడితే పోవాల్సిందే అంతేనా ఇప్పుడు చెప్తాను నీకు రుష్కన్ లో బిల్డింగ్ కడతాడు మా ఊడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండగా హరిత రిసార్ట్స్ అన్ని ఉండేటి మీ వైజాగ్ తెలిసే ఉంటాను అన్ని తోశాడు జేసీ పెట్టి తోసి మా ఊడు ఆడ రిలాక్స్ అయ్యేదానికి ఇట్లా కూర్చున్నా అంటే సముద్రం బీచ్ చూస్తా ఈయన పబ్జి ఆడుకునే దానికి లైన్ చేసాడు లైన్ చేస్తే అది కోర్టులో ఉండింది తెలుగుదేశం వాళ్ళు పోయి కోర్టులో వేసాడు అది ప్రారంభోత్సవానికి ఈడు పోలా మా ఊడు రోజాను విడుదల రజి నడిపించాడు ఎందుకో ఎందుకు చెప్పే చెప్పాలి అవగాహన ప్రకారం చెప్పండి అస్సలు లేదు మీ అవగాహన ప్రకారం అస్సలు ప్రశ్నేలేదు సార్లు అడిగిన అదే సరే మీరే చెప్పాలి ఏమేమి తెలిసినా ఆయన ఈయన పోయి రిబ్బన్ కట్ చేయొచ్చు కదా పోలా వాళ్ళిద్దరు పంపిస్తాడు పర్యాటక శాఖ మంత్రి రోజాను ఏమా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏమో రోజిన ఏమో రజినమ్మను రోజమ్మను ఇద్దరు పంపిస్తాడు పోయి పోయి కట్ చేస్తాము ఎందుకు పంపించాడు తెలుసా అది కోర్టులో ఉన్నది కోర్టులో స్టే తీసుకునే దాకా నువ్వు దాన్ని నిజేసే దానికి లేదు వాళ్ళిద్దరు పోయి కట్ చేసేసారు వాళ్ళిద్దరి మీద కేసు అయింది మళ్ళీ ఇంకా మా ఊరితో పాటు వీళ్ళు ఇద్దరు పోవాలి అన్ని రేపు ఏదన్నా రేపు ఏదన్నా వైజాగ్ బిల్డింగ్ కి సంబంధించి కేసు కన్నా అపీంటే వీళ్ళు ఇద్దరు పోవాలా కోర్టు అయిందంటే మరి గెలిచేస్తారు కదా మళ్ళీ మీకే ఇబ్బంది గెలిచిన కోర్టు నో డౌట్ ఆ ఎట్లా మాత్రం మీరు వెనక్కి తీసుకోరు అసలు రేపు రేపు ఇదే చెప్తా రేపు ఇదే రేపు గెలుచా కదా మేము రేపు అంతా ఒకటిన్నర రెండు కల్లా తెలిసిపోతుంది కాదండి ఇంత నేనేమో నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా ఏమన్నా తేడా జరిగింది అనుకో దుబాయ్ టికెట్లు రెడీ ఉన్నాయి అంతేనా బ్యాగ్ నేరుగా పోవడమే అదే మనం మీరు ఎప్పుడూ సర్దుతుంటే చూసాను సద్దినే సర్ది అన్ని సర్ది పెట్టుకుంటా సర్ది అన్ని రెడీగా పెట్టి ఉంటుంది ఎవరిం కసరు డైరెక్ట్ ఏమైపోయింది డైరెక్ట్ గానే నడిమి బ్రోకర్ బ్రోకర్ ఎందుక ఏమే పెద్ద బ్రోకర్ కదా మళ్ళీ బ్రోకరు ఏమే డైరెక్ట్ పోయి కాడికి పోయి ఐదు వేల రూపాయలు నువ్వు నాకు ఇచ్చితే నేను లేకంటే వాళ్ళ కరెంటు ఇది కరెంట్ కట్ ఎన్నో కొన్ని వందల మిల్లులు కొన్ని వందల కసరలు మూత వేసారు డబ్బు కట్టలేక ఎందుకు గెలుచుంది ఏడు గెలుచుంది మరి మీ అన్నగారు ఇవి చూసుకోరా జరుగుతున్నాయి ఇలాగా డౌన్ ది లైన్ ఇవన్నీ ఎలా మాట్లాడతావు ఇంట్లో నుంచి బయటకు రాడియా స్వామి ఏంటి నువ్వు మాయన్నుకోడా అంటే మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తదితరు సజ్జల రామకృష్ణారెడ్డికి రొంత పోతానులా ఆడికి ఇప్పుడు ఏ ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎంత ఆదాయం వచ్చినా కూడా సజ్జలకి ఆడికి ఇంత పోతాది ఓడి పర్సంటేజ్ ఓడికి అన్న పర్సంటేజ్ అన్నకో రాష్ట్రాన్ని తినక రేపు రాని రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైన సరే పోలవరం పూర్తి చేస్తామని కంకణం కట్టుకో మా అన్న అవునా మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే పోలవరం అయితే పూర్తి చేయాలని సంకల్పంతో ఉన్నాడు మరి మీరేమో ఇంత గట్టిగా చెప్తున్నారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది అంటున్నారు అక్కడ రేపు రేపే ఇంకా ఈ టైంకి రేపు ఈ టైంకి రేపు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకల్లా తెలిసిపోతాం తెలిసిపోతుంది కదా మరి అన్ని వినిపిస్తున్న మాటలు నేషనల్ నెట్వర్క్ దగ్గర నుంచే చూసుకుంటే అన్ని కూడా సుప్రీంకోర్టు కూడా మధ్యాహ్నం ఎగనిస్ట్ గా ఇచ్చింది అంటే రామకృష్ణారెడ్డిని సుప్రీం సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే పిన్నిల రామకృష్ణారెడ్డిని కనీసం ఆ కౌంటింగ్ జరిగే పరిసర ప్రాంతాల్లో ఎక్కడ పోయేదానికి లేదని చెప్పి చెప్పింది ఈవెమల పగలుగుంటున్నాడు కదా కాదు ఏమియా ఒక ఎంత అక్రమంగా నాయంద్ర గారు పాము దూరింది ఏమేం లేక చెప్తే ఈవీఎం లే పాము స్వామి పాము దూరితే ప్రజలు ఆడే పాము కాటుకు గురైతారని చెప్పి ఈవీఎం ఎత్తే పగల కొట్టినాడు అందుకు నా పగల కొట్టి ఎందుకని మా ఓట్లు పడలేదేనా ఈవీఎం మిషన్ పాము దూరింది ప్రజలు పానాల పాము పావు కాటుకు బలైతారే అని చెప్పి ఈవీఎం పగలు ఆయన సేవా దృక్పథంతో ఆ పని చేసి ప్రజల ప్రాణాలను ప్రజల ప్రాణాన్ని కాపాడేటువంటి ఒక పిన్నిలు రాగా అంటే మేము కొంతమందిని చంపినాము కొంతమంది పీకలకడా కోసాము అది వేరే విషయం కానీ ఆ క్షణంలో ఆ క్షణంలో మాత్రం ఈవీఎం మిషన్ పగలగొట్టడానికి కారణం ఏంటంటే ప్రజలు ప్రాణాలు కాపాడదామనేటువంటి ఒక సేవా దృక్పథంతో ఆయన చేసినటువంటి పని ఈ రోజు హైకోర్టు అపిల్ చేసి హైకోర్టు ఏమో ఎలక్షన్ రాయాని దాకా మీరు ఎలక్షన్ రోజు వెళ్ళొచ్చు అని చెప్పింది మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఈ రోజు ఇవాళ మధ్యాహ్నం అంత రెండు మూడు గంటల క్రితం రెండు మూడు గంటల క్రితం ఏం చెప్పింది అసలు నువ్వు ఎలక్షన్ కౌంటింగ్ జరిగేటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా పోయేదానికి వీలు లేదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది అవును ఏమి అవకాశాలు మేము చేసిన తప్పేది ప్రజలు ప్రాణాలు కాపాడుకోవడం అంటే అది కూడా తప్పేనా అంటే నాచరంలో తప్పులు జరగలేదని నేను చెప్పాను నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడు ఒక్కడే వాళ్ళ తమ్ముడు చేసినాడు అరాచకాలు ఒప్పుకుంటా నిండు గర్భిణి కాలుతూ తన్నాడు కాలుతూ తన్ని వాళ్ళు హాస్పిటల్కు పోవాలన్నా కూడా మీరాడికి హాస్పిటల్ పోయేదాన్ని బయట గొల్లం పెట్టుకొని పోయా పోయినాడు బేగం వేసుకొని బల్లే బాధ వేసింది నాకు తప్పు కదా మనం వచ్చింది కదా ఒక తల్లి కడుపులో నుంచే కదా నా కొడుకులు ఇటు చేయటం తప్పు కదా అని చాలా బాధపడినా కానీ మనం ఏం చేయగలుగుతాము మరి మీరు ఏమి అంటే అట్లాగే మనం మనం చెప్పగల చెప్తాము అన్నయో లండన్ లో ఉండే ఈ నా కొడుకులా చెప్తే ఎనరు ఇప్పుడు వీళ్ళు చెప్తే వింటారా ఇనే కాదు కదా ఇప్పుడు అందుకని చెప్పి మా లో కొద్దిగా మనకు ఎఫెక్ట్ తగిలేట్టుగానే ఉండాలి బ్యాలెన్స్ గా లేదు బ్యాలెన్స్ లేదు బ్యాలెన్స్ తప్పింది బ్యాలెన్స్ తప్పింది ఇప్పుడు వాడు రాకపోయా వాడు వచ్చిన టైం రెండు ఈవీఎంలు అన్న బగలబుండవు దాంట్లో తేలు ఉండదు జర్రు ఉండదు అని కౌంటింగ్ కౌంటింగ్ లో కౌంటింగ్ అక్కడ కూడా అలా దాంట్లో తేలు దూరిందేనో లేదంటే జర్రు తెలుసా తేలు తేలు జర్రులు ఉంటాయి అవును అయ్యావునా దూరినాయని చెప్పి ఒకటి బగలు కొట్టిండు లేదంటే మళ్ళీ రీ ఎట్ట మనిషినే అంటున్నారు కదా బ్యాలెన్స్ ఎట్ అవుతుంది అక్కడ ఇంబ్యాలెన్స్ వచ్చింద ఇప్పుడు మనిషి క్యాండిడేట్ అని కూడా అడిగిపోతే దాన్ని ఏదో ఒక విధాన బ్యాలెన్స్ చేయొచ్చు మనిషి ఆడి బాగున్నప్పుడు ఇంకా బ్యాలెన్స్ ఏం చేద్దాం నాయంద్ర గారు అవును కరెక్ట్ మరి కొడాలి నాని గారు కూడా డల్ అయిపోయారండి కొడాలి నాని అన్న నేనేం చెప్పిన అంటే మన ఇంటి ముందు పక్క రోడ్ వేసుకున్నా మనం గెలుస్తాం అని చెప్పిన అర్థం కాల నీక మన నియోజకవర్గంలో అంతా రోడ్లు ఎట్లా ఉన్నాయి ఇబ్బంది మన ఇంటి ముందు పక్కనే నీళ్లు నిలబడుతున్నాయి ఈ ఏడు రోడ్ వేసుకుంటే మనం గెలుస్తాము అని చెప్పినా వెళ్ళలేదు ఎలా ఈసారి రెండు వేల ఇరవై నాలుగు గెలుచాను అంటాడు గెలుచాడు మరి ఎట్నో పరిస్థితి అర్థంగా కానీ మరి అతను మాట్లాడినప్పుడు అసలు ఎవరు ఏ ఏజ్ తో సంబంధం లేదు స్థానిక స్థాయితో సంబంధం లేని నేను చాలా సార్లు బాధపడిన మాట ఏంటంటే నాయంద్ర గారు చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా మాట్లాడాడు అవును అది నేను దాన్ని ఆ రోజు అయితే నేను అప్పీల్ చేశాను మాట్లాడటం తప్పుది మాట్లాడకూడదు రోజు మనమే అధికారంలో ఉండము ఈ రోజు మనం అధికారంలో ఉన్నాము మనం మన కులానికి సంబంధించి అదే వాళ్ళ కమ్మ వాళ్ళు కదా వాళ్ళ వాళ్ళ కమ్మ కులానికి కుక్క కేసినట్టు మంచిగా కట్టి వేసినాడు నువ్వేమో తెలుగుదేశానికి ఉండేటువంటి వాళ్ళు ఇష్టప్రకారం మాట్లాడుతున్నావు ఆ జగన్ అన్న చెప్పినట్టు కొట్టినారు తీసుకున్నాము మా టైం వచ్చది అన్నాడు రేపుగా వాళ్ళ టైం వచ్చే మన బతికంది ముందుగానే మనకు క్యాన్సర్ అయిపోయా బస్సు తారకం లేకుంటే ఇటు ఎప్పుడూ చచ్చిపోయిండు అదే బాలకృష్ణ గారు సేవా దృక్పథంతో వాళ్ళ తల్లిగారి పేరు పెట్టి బసవతారం క్యాన్సర్ హాస్పిటల్ మళ్ళీ అక్కడికే వెళ్తున్నారు ఇంకా ఆడిపోతాడా పోయేది బాలకృష్ణ పిఆర్ఓ గారు హరికృష్ణ గారి ఇక్కడ ఫోన్ చేసి పిన్నాడు ఓకే నది బతుకు కానీ అసలు అడ్డు ఆపు లేదండి అసలు అలా మాట్లాడాడు ఆయన అందరినీ వీళ్ళు వాళ్ళేన లేదు మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఓకే రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు దిగి పట్టుకోవచ్చు అదంతా ఓకే అది పార్టీ సిద్ధాంత మాట్లాడే మనం ఎప్పుడు కూడా లైన్ బార్డర్ క్రాస్ చేసి మాట్లాడకూడదయా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంటా నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను చెప్పడం లే అర్థమైతుందా ఇప్పుడు ఆడవాళ్ళు కాని మగవాళ్ళు కానీ ఎవరైనా సరే భువనేశ్వరమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా ఇది తప్పు మనం మాట్లాడకూడదు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినా పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం తప్పు నీ పార్టీ సిద్ధాంతాలు నీ నా పార్టీ సిద్ధాంతాలు నాయి ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుందాము లేగలుగా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తవం దానికి పద్ధతి కదా నువ్వు పోగలుగా నేను లేఖ పోతా నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం తెలుస్తుంది మళ్ళీ ఎన్ని ఎందుకు కోర్టులు చట్టాలు పోలీసు ఎన్ని ఎందుకు నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే తప్పు కదా మాట్లాడటం అవును న్యాయస్థానాలు ఉన్నాయి ఉన్నాయి కదా న్యాయస్థానాలు చట్టాలు ఉన్నాయి చట్టాలు న్యాయవాదులు ఉన్నారు న్యాయవాదులు ఉన్నారు జడ్జి గారు ఉన్నారు అవును మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేత తీసుకొని నీ గుప్పిట్లో పెట్టుకొని నువ్వు మాట్లాడటం అనేది తప్పు కదా అవును మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్ లో ఉండి గ్యారెంటీగా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్ లో పోటీ చేయను గట్టాన్ని స్టేట్మెంట్లు ఇచ్చారాయన కొడాలి గారు నెక్స్ట్ టైం ఏంది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనా ఇప్పుడు గెలుచాడనే ఇప్పుడు గెలుచు ఖచ్చితంగా గెలుచాడే ఇప్పుడు వాళ్ళు ఆడ రోడ్లు మీరు ఏమంటారు అంటే కొంతమంది నేను చాలా టీవీ ఛానల్స్ లో కూడా ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్ కూడా చూసాను న్యూస్ పేపర్లు కూడా చూసాను రోడ్లు లేదు రోడ్లు లేదు అంటారా ఉన్నాయా ఇప్పుడు రోడ్డు ఇచ్చి సమ్మన పోతారు స్పీడ్ గా వెళ్తారు స్లోగా చూసుకొని ఏడ కొంత ఏడలో ఎంత ఎంతలోతు ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ దగులుతుందా లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ దులుతుందా కారు కింద ఏమన్నా తగ్గుతుందా నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని మెల్లగా వెళ్తారు మరి అది తప్ప తప్ప అది దాన్ని తప్పంటారు మీరు రోడ్డే లేదు రోడ్డే లేదంటే రోడ్లు ఎందుకే లేదంటే అన్న ఆలోచన విధానం మనుషులకు యాక్సిడెంట్లు జరగకూడదు ఎక్కడ బండి స్కిడ్ అయ్యి పడకూడదు కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే వేయలే గ్రావెల్ కూడా వేయలేదయా ఏమి ఇప్పుడు సీసీ రోడ్డు గ్రావెల్ రోడ్డు వేలా